సో నమస్తే everyone, welcome to Rk Education. మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా కెరియర్ ఆప్షన్కి సంబంధించినటువంటి A to Z information అనేది అందించడం జరుగుతుంది. సో మన వీడియోస్ స్టూడెంట్స్ కానీ అదేవిధంగా పేరెంట్స్ కానీ చూస్తున్నట్లయితే మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ఎంతగానో మన ఛానల్ ఉపయోగపడుతుంది. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, సో మనలో చాలామంది చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటాం. సో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న టైంలో మనకు ఒక పెద్ద డౌట్ ఉంటుంది. అదేంటంటే ఆన్లైన్లో కోచింగ్ తీసుకుంటే బెస్టా, ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకుంటే బెస్టా అనేది మనకి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. సో ఇప్పుడు మనం ఏది బెస్ట్ ఏంటనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. So online versus offline, so which is best, ఓకేనా? ఫస్ట్ మనం ఆన్లైన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఆన్లైన్లో కోచింగ్ తీసుకుంటే లాభాలేంటి, ఆన్లైన్లో కోచింగ్ తీసుకుంటే నష్టాలేంటి, అదేవిధంగా ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకుంటే లాభాలేంటి నష్టాలేంటి అనేది పాయింట్ టు పాయింట్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా ఒక చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు నేను కొన్ని పాయింట్స్ డిస్కస్ చేస్తూ ఉంటా. సో ఈ పాయింట్స్ అన్ని కూడా సో నాకు అనుభవం ఉన్నది, అదేవిధంగా నా స్నేహితులు, నాకు తెలిసినటువంటి అన్నాయిలు, వీళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత వచ్చిన నాలెడ్జ్ని బేస్ చేసుకొని నేను ఈ పాయింట్స్ని మాట్లాడుతూ ఉన్నా. సో ఈ నేను చెప్పే పాయింట్స్ కంటే కూడా ఇంకో మంచి బెటర్ పాయింట్స్ కూడా మీకు అనిపించవచ్చు. సో దయచేసి మీరు ఆర్గ్యుమెంట్స్ చేయొద్దు, ఆర్గ్యుమెంట్స్ చేసి మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. మీకు ఒకవేళ ఇంకా మంచి పాయింట్స్ దొరికితే వాటిని మీరు ఫాలో అవ్వండి. మీరు వాటిని ఫాలో అయ్యి మీ సక్సెస్ అయ్యే విధంగా మీరు ముందుకు సాగొచ్చు. సో ఇవి నాకు అనిపించింది, నేను చెప్తా ఉన్నా. So without doing any late, let's get into the video. First మనం ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల లాభాల గురించి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు నేను ఏంటంటే ఇది నీట్ అనే ఎగ్జామ్ని బేస్ చేసుకొని చెప్తా ఉన్నా. ఇది నీట్ అనే ఎగ్జామ్ కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా సరే అప్లికబుల్ అవుద్ది. సో ముందుగా ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల లాభాల గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల ఏంటంటే, ఇప్పుడు ఇండియా వైడ్గా ఉన్నటువంటి టాప్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర మనం కోచింగ్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి నువ్వు ఆకాష్లో కావాలంటే ఆకాష్లో తీసుకోవచ్చు, ఫిజిక్స్ వాలాలో కావాలంటే ఫిజిక్స్ వాలాలో తీసుకోవచ్చు, అదేవిధంగా ఎల్ఎన్లో కావాలంటే ఎల్ఎన్, అదేవిధంగా ఇన్ఫినిటీ లెర్నింగ్ బై శ్రీ చైతన్య అని ఉంటుంది, అన్ అకాడమీ ఉంటుంది. సో ఇట్లా రకరకాలుగా నీకు నచ్చిన ఫ్యాకల్టీ దగ్గర నువ్వు కోచింగ్ తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడ నువ్వు ఇంట్లో కూర్చొని నువ్వు కోచింగ్ తీసుకోవచ్చు. సో అదొక బెనిఫిట్ ఉంటుంది ఆన్లైన్లో. నువ్వు ఆఫ్లైన్లో తీసుకోవాలంటే కూడా తీసుకోవచ్చు, కానీ నువ్వు టాప్ ఫ్యాకల్టీ కావాలంటే మనకు అన్ని చోట్ల అవైలబిలిటీ ఉండదు. నువ్వు ఖచ్చితంగా వేరే స్టేట్స్కి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. కాకపోతే ఆన్లైన్లో ఏంటంటే మన ఇంట్లో కూర్చొని ఏ ఫ్యాకల్టీ దగ్గర వినాలనుకుంటే ఆ ఫ్యాకల్టీ దగ్గర వినేటటువంటి బెనిఫిట్ అనేది మనకు ఆన్లైన్లో ఉంటుంది. పాయింట్ నెంబర్ 1 అయిపోయింది. పాయింట్ నెంబర్ 2 గురించి మాట్లాడితే, సో నువ్వు ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అవ్వడం వల్ల నీ ప్రిపరేషన్ ఎట్లా నడుస్తుంది, నువ్వు ఏం చదువుతున్నావు, ఎట్లా చదువుతున్నావు, ఏంటి అనేది, అసలు చదువుతున్నావు చదవట్లేదు అనేది నీ తల్లిదండ్రులకు నీకు ఎప్పటికప్పుడు మీ యొక్క పేరెంట్స్కి మీ ప్రిపరేషన్ గురించి తెలుస్తూ ఉంటుంది, అర్థమవుతూ ఉంటుంది. అదే నువ్వు ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళావు అనుకో, నువ్వేం చదువుతున్నావా చదవట్లేదా, క్లాస్ చెప్తుంటే నిద్రపోతున్నావా లేకపోతే వెనకాల కూర్చొని ఏం చేస్తున్నావు అనేది మీ పేరెంట్స్కి అర్థం కాదు. అదే నువ్వు ఇంట్లో కూర్చొని చదివిన అనుకో, డోర్ ఓపెన్ చేయగానే అసలు ఏం చేస్తున్నాడు కుర్రాడు అనేది అర్థమైంది. సో పేరెంట్స్ మధ్యలో కూర్చొని చదువుకోవచ్చు ఆన్లైన్లో చేస్తే.
పాయింట్ నెంబర్ 2 అయిపోయింది. పాయింట్ నెంబర్ 3, సో ఇంట్లో కూర్చుంటే మంచి ఫుడ్ తిని హెల్తీగా ఉండొచ్చు. అదే ఆఫ్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ బయటకు వెళ్ళామంటే అక్కడ హాస్టల్లో ఫుడ్ బాగోదు, చాలా ఇబ్బందులు పడతా ఉంటారు, చాలా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో అదే బెనిఫిట్ నెంబర్ 3 ఏంటంటే మంచి ఫుడ్ తిని ఇంట్లో హ్యాపీగా ఆరోగ్యంగా ఉండి చదువుకోవచ్చు. ఇది ఒక బెనిఫిట్ ఉంది ఇంట్లో కూర్చొని చదువు ఆఫ్లైన్లో ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల. 4 మాట్లాడుకుందాం, నెంబర్ 4. సో మనకి ఆఫ్లైన్లోకి వెళ్తే కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ఆఫ్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అదే ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల ఆ డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి మనం బయటపడవచ్చు. అంటే ఆ డిస్టర్బెన్సెస్ ఏమీ ఉండవు, మనం ఒక్కలమే ఉంటాం కాబట్టి హ్యాపీగా చదువుకొని ప్రశాంతంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఆఫ్లైన్లోకి వెళ్తే కొన్ని డిస్టర్బెన్సెస్, డిస్ట్రాక్షన్స్ ఉంటాయి కాబట్టి వాటి నుంచి మనం తప్పించుకునే అవకాశం ఉంది. అదొకటి. ఫిఫ్త్ గురించి మాట్లాడదాం. సో ఇప్పుడు ఏదైనా ఒక పర్టికులర్ సబ్జెక్ట్ అర్థం కాల, ఉదాహరణకి నువ్వు ఒక ఎక్స్ అనే కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ ఆన్లైన్లో కోచింగ్ తీసుకుంటా ఉన్నావు. అక్కడ ఒక ఫ్యాకల్టీ ఒక సబ్జెక్ట్ గురించి సంబంధించినటువంటి ఫ్యాకల్టీ సరిగ్గా చెప్పట్లేదు. నువ్వేం చేస్తావు, వెంటనే ఆ పర్టికులర్ సబ్జెక్ట్ గురించి నువ్వు యూట్యూబ్లోనో ఇంకో దాంట్లోనో ఇంకో దాంట్లో చూసి మళ్ళీ ఆ సబ్జెక్ట్ని వినేటటువంటి ఆస్కారం ఉంటుంది. అదే నువ్వు ఆఫ్లైన్ కోచింగ్లోకి వెళ్ళావు అనుకో, అక్కడ ఇంకా నీకు సెల్ ఫోన్లు ఏమి అలౌ ఉండదు. నీకు ఒక సబ్జెక్ట్ ఒకవేళ అర్థం కాలేదంటే నువ్వు చచ్చినట్టు నీకు అర్థమైన అర్థం కాకపోయినా ఇంక వినాల్సిందే ఆ సంవత్సరం అంతా కూర్చొని. కానీ ఇక్కడ వేరే ఏంటంటే ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకేంటంటే ఒక సబ్జెక్ట్ అర్థం కాకపోతే నువ్వు యూట్యూబ్లోనే ఎక్కడో ఇంకో చోట ఇంకోటో వినొచ్చు. ఆ ఫ్లెక్సిబిలిటీ నీకు ఉంటుంది ఇంట్లో కూర్చొని చదువుతావు కాబట్టి. సో ఇది ఒకటి. సో ఇంకోటి ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు కొంచెం తక్కువే ఉంటాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల చాలా మంది స్టూడెంట్స్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్లు కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చాలా చూస్తూనే ఉన్నాం. సో ఇక మనం ఇంట్లో కూర్చొని చదవడం వల్ల ఏంటంటే తల్లిదండ్రులకి మనం ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాం కాబట్టి మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తల్లిదండ్రులకు చెప్పుకోవచ్చు, నాకు ఇది అర్థం కావట్లేదు, ఇట్లా అర్థం కావట్లేదు, నాకు ఈ సబ్జెక్ట్లో మార్కులు రావట్లేదు అని చెప్పుకొని ఎట్లా ఒకట్లా దానికి మనం సొల్యూషన్ అనేది వెతకొచ్చు. డిప్రెషన్లోకి వెళ్ళేటటువంటి ఆస్కారాలు చాలా తక్కువ ఉంటాయి. సో పాయింట్ నెంబర్ 7 కూడా అదే, సూసైడ్ చేసుకునేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆఫ్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ చాలా మంది చూస్తూ ఉంటే ఈ సూసైడ్లు మొత్తం ఆఫ్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లలోనే జరుగుతూ ఉన్నాయి. హాస్టల్ రూమ్ లో ఉరేసుకోవడం, తలకాయ కిందగా పెట్టి గోడ పైనుంచి దూకడం, ఇవన్నీ కూడా ఆఫ్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లలో జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు పెట్టే ప్రెషర్కి తట్టుకోలేక. ఓకేనా? సో ప్రశాంతమైనటువంటి వాతావరణం మనకి ఇంట్లో ఉంటా ఉంటది, అర్థమవుతుంది కదా? ప్రశాంతమైన వాతావరణం మనకి ఇంట్లో ఉంటది అది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆన్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల కొంచెం ఫీ కూడా కొంచెం తక్కువనే ఉంటుంది. ఏది మనం వేరే ఆఫ్లైన్తో కంపేర్ చేసుకుంటే ఫీజు కూడా మనకు ఆన్లైన్లో చాలా తక్కువ ఉంటుంది. ఇది ఒక ఇవి మనకి మెయిన్ 9 పాయింట్లు మాట్లాడా. సో ఇంకా మీకు మంచి పాయింట్స్ ఇంకా ఉండి ఉండొచ్చు, లేకపోతే నేను చెప్పింది కూడా మీకు కరెక్ట్ అనిపించకపోవచ్చు. సో అది మీ ఇష్టం, మీరు మీ ఆలోచనకే వదిలేస్తా ఉన్నా. సో ఇప్పుడు లాభాల గురించి మాట్లాడుకున్నాం, నష్టాల గురించి మాట్లాడదాం. సో అసలు ఈ నష్టాల గురించి మాట్లాడే ముందు అసలు ఆన్లైన్లో కోచింగ్ ఎవరు తీసుకోవాలనేది నేను మాట్లాడతా. ఉదాహరణకి నీట్ అనే ఎగ్జామ్ని ఉదాహరణగా తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేస్తా. సో నేను కొంచెం స్పీడ్ స్పీడ్గా మాట్లాడుతాను, ఎందుకంటే ఈ టైం అప్పటికి అయిపోతుంది, ఇంకా నేను 3 మాట్లాడాల్సి ఉంది కాబట్టి, 3 వాటి గురించి మాట్లాడాల్సి ఉంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా మాట్లాడుతా ఉన్నా. నెక్స్ట్ వచ్చేసరికి సో ఇప్పుడు ఆన్లైన్లో ఎవరు కోచింగ్ తీసుకోవాలని చెప్తాం. ఇప్పుడు నీట్ అనే ఎగ్జామ్ గురించి ఉదాహరణగా తీసుకుంటే ఆల్రెడీ ఇంటర్మీడియట్లో ఫుల్ ప్లెడ్జ్డ్ ప్రిపరేషన్ చేసి మంచిగా టీచర్ల మధ్యలో విని కొంచెం నాలెడ్జ్ని గెయిన్ చేసి కొంచెం థియరీని కూడా బాగా చక్కగా విన్న వాళ్ళు తీసుకోవచ్చు, ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవచ్చు. పాయింట్ నెంబర్ 2 ఏంటంటే ఆల్రెడీ ఒకటి కానీ రెండు ఎల్టీ లాంగ్ టర్మ్ చేసిన వాళ్ళు కూడా ఆన్లైన్ ప్రిఫర్ చేసి ఆన్లైన్ కోచింగ్ తీసుకోవచ్చు. అసలు నువ్వు ఏ కోచింగ్ తీసుకోకుండా నీకే నాలెడ్జ్ లేకుండా నువ్వు ఏదో నార్మల్ ఈ ఐఐటి జేఈ కానివ్వండి ఇట్లాంటి కోచింగ్ ప్రత్యేకమైన కోచింగ్ లేకుండా ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ నుంచి చదివి డైరెక్ట్గా వచ్చి నువ్వు ఆన్లైన్లో ప్రిపేర్ అయ్యి నువ్వు ఆ ఎగ్జామ్స్ క్రాక్ చేయడం అనేది కొంచెం కష్టమని నేను చెప్తా. సాధ్యం కాదు అని నేను అనను, చాలా కష్టమని నేను చెప్తా. ఓకేనా? సో వీళ్ళు తీసుకోవాలి, చెప్పాను కదా, వీళ్ళు తీసుకోవాలి. సో ఇప్పుడు నష్టాల గురించి మాట్లాడదాం. ఫస్ట్ పాయింట్ ఏం చెప్తానంటే మీరు ఎర్రి పుష్పాలుగా మిగిలిపోవాలంటే ఆన్లైన్లో కోచింగ్ తీసుకోండి. ఎందుకు భయ ఈ మాట అన్నామంటే నేను ఎక్స్పీరియన్స్తోనే మాట్లాడుతా ఉన్నా. సో చాలా మంది ఇది చాలా ఫెయిల్యూర్కి చాలా దగ్గరగా ఉంటాం, ఆ పాయింట్స్ కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. సో ఆన్లైన్లో అంత కాన్సన్ట్రేషన్తో వినలేము, అందరూ కూడా ఆన్లైన్లో అంత కాన్సన్ట్రేషన్తో వినలేరు. ఆ గంట సేపు చదివితే గంట సేపు ఫోన్ నొక్కుతూ ఉంటారు, అవన్నీ మనకు తెలిసినయే. సో ఆన్లైన్లో డౌట్స్ కూడా సాల్వ్ అవ్వవు. ఏదైనా డౌట్ వచ్చిందనుకో వందల మంది కామెంట్ పెడతా ఉంటారు, మన కామెంట్ చదివి వాడు రిప్లై ఇచ్చేసరికి పుణ్యకాలం కూడా పూర్తి అయిపోయింది. మనకి డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ అవి సాల్వ్ అవ్వవు. అది మాత్రం మెయిన్ ప్రాబ్లం ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల. సో మొబైల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతూ ఉంటాం. నేను చాలా మందిని ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్లో ఆన్లైన్లో చూస్తానే ఉన్నా, బయట కూర్చొని చదువుతూ ఉంటారు, స్టడీ హాల్లో చదువుతూ ఉంటారు, గంట సేపు క్లాస్ ఉంటారు, గంట సేపు ఫోన్ ఇన్స్టాగ్రామ్లు యూట్యూబ్లో అవి తిరగేస్తూ ఉంటారు. అవన్నీ మనకు ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లమ్స్. సో కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ కూడా మనకు అర్థం కాదు. ఇంట్లో కూర్చొని చదవడం వల్ల అసలు మనకి అసలు బయట కాంపిటీషన్ ఎట్లుంది, ఎవడు ఎట్లా చదువుతుండు, ఎవడు ఎంత జాగ్రత్త చేసుకుంటుండు అనేది కూడా మనకి ఏమీ అర్థం కాదు. ఇది ఒక ప్రాబ్లం ఉంది. సో కన్సిస్టెన్సీ మనకు ఉండదు, అంటే కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయలేము. ఈ రోజు చదువుతూ రెండో రోజు మంచం మీద పడుకుంటా ఉంటాం, ఇవన్నీ కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయలేము. ఈ రోజు క్లాసులు కూడా వినలేము. Back to back 6 hours classes నువ్వు ఆన్లైన్లో ఓపెన్ చేసుకుని ఎంత నువ్వు రోజు డైలీ వినాలంటే నీకు ఎంత ఎబిలిటీ ఉంటే నువ్వు వినగలుగుతావు అనేది నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేము, ఇది ఒక మెయిన్ డ్రాబ్యాక్ అని చెప్పొచ్చు. సో కొంతమందికి ఇంట్లో కూర్చొని చదువుతున్నా కానీ డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతూ ఉంటారు, ఇంట్లోనే డిస్టర్బెన్స్ ఉంటా ఉంటుంది, వాళ్ళకి కూడా ఇది డిస్టర్బెన్స్ అనేది కూడా ఒక నష్టం. సో ఇంకొంతమంది లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఇంట్లో కూర్చొని ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, నేను ఒక్కనే ఉన్నాను ఏందనేది లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఇది ఒక ప్రాబ్లం ఉంది. సో ఎగ్జామ్స్ నేను బాగా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటంటే కొన్ని కొన్ని సార్లు ఎగ్జామ్స్ కన్సిస్టెన్సీగా రాయలేము, ఎగ్జామ్స్ అసలు రాయం కూడా, వదిలేస్తుంటాం గాలికి. అసలు ఎగ్జామ్స్ రాయకపోతే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ అవ్వము, ఇది ఒక మెయిన్ డ్రాబ్యాక్. ఇంకోటి ఏంటంటే షెడ్యూల్ సరిగ్గా పాటించము. అసలు షెడ్యూల్ అనేది మనం పాటించము, మనకు నచ్చినప్పుడు చదువుతాం, మనకు నచ్చినప్పుడు వదిలేస్తా ఉంటాం, క్లాసులు వదిలేస్తా ఉంటాం, స్కిప్ చేస్తూ ఉంటాం. షెడ్యూల్ అనేది పాటించడం అనేది ఇంకా ఇక్కడ జరగని పని. ఎవడో బాగా అసలు ఎంత కాన్సన్ట్రేషన్తో ఇంకా నేను ఎట్టగానే సాధించాలని ఆ ఎబిలిటీ ఉన్నోడు ఎవడైనా పాటించే అవకాశం ఉంది. కానీ ఈ చిన్న చిన్న కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇంటర్మీడియట్ లెవెల్లో ప్రిపేర్ అవుతున్న ఎగ్జామ్స్కి అసలు సెట్ అవ్వదు.
అది ఈ మిత్రులారా, సో నష్టాలు వీటి గురించి మాట్లాడేసారు. సో వీటిలో ఇంకా మీకు బెటర్ పాయింట్స్ అనిపించవచ్చు, లేకపోతే వరస్ట్ పాయింట్స్ అనిపించవచ్చు, ఇంకా మీరు యాడ్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం ఆఫ్లైన్ కోచింగ్లో లాభాలు, ఆన్లైన్ అయిపోయింది, లాభాల గురించి మాట్లాడాం, నష్టాల గురించి మాట్లాడాం. సో ఇప్పుడు ఆఫ్లైన్ కోచింగ్లో తీసుకోవడం వల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఎంతో అనుభవజ్ఞులైనటువంటి టీచర్ల మధ్యలో కూర్చొని చదువుకోవచ్చు. సో ఎందుకంటే దాదాపుగా 20 నుంచి 25 సంవత్సరాలు మనలాంటి ఎంతో మంది విద్యార్థులని వాళ్ళు ఒక మంచి డాక్టర్లుగా, ఐఐటియన్స్గా, లేకపోతే కలెక్టర్లుగా తయారు చేసినటువంటి అనుభవం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళ మధ్యలో కూర్చొని చదువుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో నీకు ఏదైనా డౌట్ వస్తే డౌట్స్ ఎమ్మట్లోనే అడగవచ్చు, క్లాస్ అయిపోయిన తర్వాత కానీ లేకపోతే క్లాస్ మధ్యలో అయినా అడిగే అవకాశాలు ఉంటాయి. డౌట్స్ సాల్వ్ అవుతాయి ఆఫ్లైన్ కోచింగ్లో తీసుకోవడం వల్ల. సో నీకు అసలు కాంపిటీషన్ తెలిసిద్ది, అసలు ఎంతమంది ఉన్నారో, ఎట్లా ప్రిపేర్ అవుతారు, ఏంటి ఎవరి స్ట్రాటజీ ఏంది, ఎట్లా ఫాలో అవుతారు, ఎంత జాగ్రత్తగా చదువుకుంటారు ఒక్కొక్క స్టూడెంట్, అసలు ఈ కాంపిటీషన్ ఏంది అనేది నీకు అర్థం అవుతా ఉంటుంది. నువ్వు ఎగ్జామ్స్ రాస్తా ఉంటే నీ పక్కనోడు ఎట్లా చదువుతుండు, నువ్వు ఎట్లా చదువుతున్నావు, వాడికి ఎన్ని మార్కులు వచ్చింది, నీకు ఎన్ని మార్కులు వచ్చింది, అసలు వాడు చేసింది ఏంది, నువ్వు చేయంది ఏంది అనేది నీకు ఎప్పటికప్పుడు ఆ కాంపిటీషన్ అనేది అర్థం అవుతా ఉంటుంది. అదొక పాయింట్. షెడ్యూల్ ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. ఎందుకంటే ఆఫ్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఉంటే నేను క్లాస్కి రాను నిద్రపోతా అంటే ఊరుకోరు, నువ్వు క్లాస్కి రావాల్సిందే, నువ్వు క్లాస్ వినాల్సిందే, ఎగ్జామ్స్ రాయాల్సిందే, ఇవన్నీ కూడా ఉంటాయి. ఖచ్చితంగా నువ్వు షెడ్యూల్ అనేది కంపల్సరీగా పాటిస్తావు. ఆఫ్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం వల్ల కూడా లాభం అదే. నువ్వు 2 లక్షలు 3 లక్షలు ఫీజు కడతావు కాబట్టి ఖచ్చితంగా అది చెప్పిన షెడ్యూల్ని పాటించాల్సిందే. ఎగ్జామ్కి టైం రాస్తావు, నువ్వు ఎగ్జామ్లో 100 మార్కులు వచ్చినా, 50 మార్కులు వచ్చినా, 60 మార్కులు వచ్చినా సరే నువ్వు ఎగ్జామ్స్ కంపల్సరీగా అటెండ్ అవుతా ఉంటావు. అది ఒక బెనిఫిట్ ఉంది. నువ్వు చచ్చినట్టు పేపర్ నీ ముందుకు వచ్చింది, నువ్వు రాయాల్సిందే. ఒక రోజు కాకుండా ఒక రోజు సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, అంటే ఎగ్జామ్స్ మంచిగా రాసేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇంకో విషయం ఏంటంటే, సారీ ఇందాక నేను ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. ఒకవేళ నువ్వు ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నీకు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి. ఎందుకంటే మన ఓన్ లాంగ్వేజ్ అంటే ఉదాహరణకి తెలుగు అని తీసుకుంటే ఆ తెలుగు లాంగ్వేజ్లో చెప్పేటటువంటి టాప్ ఫ్యాకల్టీ తెలుగు లాంగ్వేజ్లో చెప్పరు, వాళ్ళు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ యూజ్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా నీకు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ప్రాపర్గా వచ్చి ఉండాలి. రాకపోతే ఖచ్చితంగా నీకు హిందీ ఇంగ్లీష్ అర్థం కాకపోతే అక్కడ కూడా ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల నష్టపోతావు. ఇప్పుడు బెనిఫిట్ గురించి మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకుంటే మెజారిటీ ఆఫ్ the teachers ఏంటంటే మనకి మన లోకల్ లాంగ్వేజ్లో చెప్పే ప్రయత్నం చేస్తారు కాబట్టి నీకు అదొక బెనిఫిట్ ఉంటుంది, లోకల్ లాంగ్వేజ్లో వినేటటువంటి అవకాశం ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి మొబైల్ ఫోన్కి దూరంగా ఉండొచ్చు. నువ్వు ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్తే నీకు మొబైల్ కానీ అవి ఏమి అలౌ చేయరు. నువ్వు చక్కగా మొబైల్స్ గిబైల్స్ ఏమి తీసుకుపోకుండా చక్కగా నీకు ఏదైనా డౌట్ వస్తే టీచర్ని అడుగుకుంటా ఆ మొబైల్కి దూరంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంది. మొబైల్ ఫోన్ వల్లే సగం నష్టపోతున్నాం అనేది అది వాస్తవం. నెక్స్ట్ వచ్చేసరికి పక్కనే స్నేహితులు ఉంటారు, మనకి ఏదైనా డౌట్ వస్తే పక్కన స్నేహితులను అడిగి ఇదిగో నా పలానా డౌట్ ఉందిరా, ఇది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా, ఈ టాపిక్ చెప్పరా, ఈ ప్రాబ్లం చెప్పరా అని మనం అడిగి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకునేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నేను గమనించింది ఏంటంటే ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల టీచర్లు సగం డౌట్స్ సాల్వ్ చేస్తే పక్కన ఉన్నటువంటి స్నేహితుడు ఎవరైతే ఉంటాడో బాగా చదివే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పక్కన కూర్చుంటే మనకి చక్కగా వాళ్ళు వివరించి చెప్పేటటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. అదొక బెనిఫిట్ ఉంటుంది. సో లోన్లీగా ఫీల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, ఎందుకంటే పక్కన స్నేహితులు ఉంటారు, పక్కన చాలా మంది ఉంటారు కాబట్టి మనం ఒక్కలమే ఉన్నాం, మనం ఒక్కలమే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం, మనం ఒక్కలం ఎంత కష్టపడుతున్నాం, మనం ఒక్కలం ఇది చేస్తున్నాం అనేటటువంటి ఉండదు. పక్కన ఒక 50 మంది 40 మంది ఉంటారు కాబట్టి మనకున్న ప్రాబ్లం వాడికి ఉంటుంది, వాడు ఎట్లా ఓవర్కమ్ చేస్తుందో చూడొచ్చు. లోన్లీగా ఫీల్ అయ్యేటటువంటి అవకాశం ఉండదు. ఆఫ్లైన్లో ఎగ్జామ్స్ రాయడం ద్వారా రియల్ టైం ఎక్స్పీరియన్స్ వస్తుంది. అర్థమైందా? ఒకవేళ నీట్ అనే ఎగ్జామ్ అనుకుంటే నువ్వు అంతమంది మధ్యలో కూర్చొని వారం వారం ఎగ్జామ్ రాస్తావు కాబట్టి నీకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. సో ఇవి మెయిన్ లాభాలు ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల. ఇప్పుడు నష్టాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో వీడియో కొంచెం లెందీ అవుతుంది గాయస్, నేను అప్పటికి చాలా స్పీడ్ స్పీడ్గా చెప్పే ప్రయత్నం చేస్తానే ఉన్నా, కానీ మీరు ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. ఇట్లాంటి పాయింట్స్ వినాలి, ఖచ్చితంగా మీరు అనాలిసిస్ చేసుకోగలగాలి, మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్ని మీరు సెలెక్ట్ చేసుకోగలగాలి. సో ఆఫ్లైన్ కోచింగ్లో నష్టాల గురించి మాట్లాడితే నీకేదైనా పర్టికులర్ సబ్జెక్ట్ అర్థం కాకపోతే నువ్వు ఇంకేమి చేయలేవు, నువ్వు చచ్చినట్టు ఇంకా అక్కడ కూర్చొని వినాలి. ఇప్పుడు అర్థం కావట్లా, నువ్వు కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిపోయావు, నువ్వు సంవత్సరం అంతా ఆయన చెప్పింది అర్థం కావట్లా, నువ్వు సంవత్సరం అంతా ఇంక వినాల్సిందేగా, అది అర్థమైనా అర్థం కాకపోయినా వినాలి, ఇంకా నీకు ఫ్లెక్సిబిలిటీ ఉండదు, నువ్వు చచ్చినట్టు వినాల్సిందే. అక్కడ ఆ సబ్జెక్ట్ నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. చాలా మంది పిల్లలు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టు ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నటువంటి మాట వాస్తవం. నెక్స్ట్ వచ్చేసరికి as compare to online, offline లో ఫీజెస్ చాలా ఎక్కువ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే. కొంచెం ఆన్లైన్లో కొంచెం ఫీజెస్ తక్కువ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకి కొన్ని క్లాస్ రూమ్స్ అవి వాటిని వీటిని కరెంట్ బిల్ అవి మెయింటైన్ చేసే పని ఉండదు కాబట్టి ఆఫ్లైన్లో అయితే ఇవన్నీ మెయింటైన్ చేయాలి కాబట్టి కొంచెం ఫీజులు అనేది ఎక్కువ ఉంటాయి. సో ఇవన్నీ ఎక్కడైనా ఉండేదే, దీన్ని మనం కన్సిడర్ చేయకూడదు. Okay, whatever it is తీసేయండి. ఒకవేళ నువ్వు హాస్టల్లో ఉన్నట్టయితే అక్కడ ఫుడ్ సరిగ్గా ఉండదు, కాబట్టి నువ్వు మంచి ఫుడ్ తినకపోతే నువ్వు అట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు నీ ఆరోగ్యం చెడిపోయింది. నువ్వు డాక్టర్, యాక్టర్, కలెక్టర్ ఏదో అయ్యే బదులు నువ్వు అనారోగ్యం పాలైపోతావు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది మీ అందరికీ తెలిసిందే. డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా పిల్లలు ఆఫ్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి పిల్లలు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నటువంటి మాట వాస్తవం, మీ అందరికీ తెలిసిందే. అది కూడా ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది, చెప్పే చదువు కంటే కూడా ప్రెజర్ పెట్టేది ఎక్కువ ఉంటుంది. సబ్జెక్ట్ సాయం చేసే కంటే కూడా చదువు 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 అనేవాడు ఎక్కువ మంది ఉంటారు, అది మీ అందరికీ కూడా తెలిసిందే. So majority of the coaching institute ఎట్లా తయారైందంటే జైల్లో ఉన్న ఫీలింగ్ ఎన్విరాన్మెంట్ ని కల్పిస్తూ ఉంటారు. మనకి ఇంకా అసలు జైలుకి దానికి పెద్ద డిఫరెన్స్ ఉండదు, అది మీ అందరికీ కూడా తెలిసిందే. సో కొంతమంది స్టూడెంట్స్ కూడా డిస్టర్బెన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు, కొంతమంది చదువుకోవడానికి రాదు, ఖచ్చితంగా పక్కన నుండి గోకడానికే వస్తూ ఉంటారు. వాళ్ళు చదువుకోరు, పక్కన నుండి చదివించుకోకుండా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు, ఇది ఒక ప్రాబ్లం ఉంటుంది. సో ఇంకో విషయం ఏంటంటే చాలా మంది పిల్లలు ఆఫ్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లకు పోయి బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడే అవకాశాలు కూడా ఉంటాయి. అందరూ బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడతారని నేను చెప్పను, కానీ అలవాటు పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రకరకాల వాళ్ళు రకరకాల ప్లేసెస్ నుంచి వస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీకు బ్యాడ్ హ్యాబిట్స్ కూడా అలవాటు అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. It's depend upon you. Okay, సో నువ్వు ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోవడం వల్ల అసలు నువ్వు చదువుతున్నావా చదవట్లేదా, నిద్రపోతున్నావా, ఏం చేస్తున్నావు అనేది పేరెంట్స్కి ఏమీ అర్థం కాదు. మార్కులు వీకెండ్ మార్కులు వస్తాయి, అవి కూడా చూసి రాసి ఎట్టో చేసి అది చేసి ఇది చేసి ఏదో మాయ చేస్తావు, అసలు పేరెంట్స్కి నువ్వేం చేస్తున్నావు అనేది అర్థం కాదు. అదొక డ్రాబ్యాక్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఎంజాయ్మెంట్కి అలవాటు పడిపోతావు. అసలు నువ్వు ఫస్ట్ చదవడానికి వెళ్తావు, చదవాలి, నేను తిరగబడవాలి, నేను ఏదో సాధించాలని వెళ్తావు. వెళ్ళిన తర్వాత ఏం జరిగిద్దంటే అక్కడ నువ్వు అనుకున్నది వేరు, అక్కడ జరిగేది వేరు. అట్లా అట్లా చిన్న చిన్నగా ఎవరో స్నేహితులు అలవాటు పడతా ఉంటారు, ఇంకా నువ్వు ఎంజాయ్మెంట్కి అలవాటు పడతావు. సో ఇవి నేను అనుకున్నటువంటి పాయింట్స్ మీ అందరికీ కూడా చెప్పేశా. దీన్ని బట్టి నీకు ఏది సెట్ అయింది అనేది నువ్వే సెలెక్ట్ చేసుకో. నేనైతే డైరెక్ట్గా చెప్పను ఇది చేయండి అది చేయండి అని చెప్పను, నేను ఉన్నాయని చెప్పా. నీ మైండ్ సెట్కి నీకు ఏది సెట్ అయింది అనేది నువ్వే సెలెక్ట్ చేసుకో. సో ఇట్లాంటిది ఇది బేసిక్గా ఏంటంటే సైకాలజీ ఆఫ్ నీట్ అని చెప్పేసి నేను ఒక సిరీస్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ సిరీస్లో ఆల్రెడీ 3 వీడియోలు పెట్టాను, ఇది 4వ వీడియో. ఇంకా వస్తూ ఉంటాయి, రకరకాల వీడియోస్ వస్తూ ఉంటాయి. మీ అందరికీ కూడా ఉపయోగకరంగా ఉందనుకుంటే మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకో వీడియోతో మీ ముందు ఉంటా. అంతవరకు bye bye, thank you. Hi, I'm your Kiran.